నమస్తే, B9 news కి స్వాగతం. సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ 374 జయంతి సందర్భంగా ఆదివారం నాగర్ కర్నూలు జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, స్థానిక MLA డాక్టర్ రాజేష్ రెడ్డి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నాటి పాలకుల అరాచకాలను అణిచివేసేందుకు పుట్టిన బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అన్నారు. మహనీయులు ఏ ఒక్క కులం కోసం కాకుండా అందరి కోసం పాటుపడ్డారన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న ఆనాటి పాలకుల అరాచకాలను అణచివేసి అణగారిన వర్గాల కోసం, పేదల కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడారని గుర్తు చేశారు. కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి ఖాజా నిజం అలీ అఫ్సర్, జిల్లా పంచాయతీ అధికారి రామ్మోహన్ రావు, సహాయ బీసీ వెల్ఫేర్ అధికారి శ్రీరాములు, జిల్లా గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లయ్య గౌడ్, ఉపాధ్యక్షులు ప్రసాద్, బీసీ వెల్ఫేర్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చూడు.
Sir, sir.
Sir, sir, MLA sir.
Sir, sir. నా ఫోన్ కొంచెం వెనక్కి రండి అన్న, వెనక్కి రా సార్.
ఓకే.